దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలామంది మనల్ని మనకున్న డబ్బు వలన, లేదా మనకున్న అందం వలన, లేదా మనకున్నటువంటి పలుకుబడి వలన మనల్ని ప్రేమిస్తున్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ అది నిజమైన ప్రేమ కాదు. కానీ దేవుడు నీ నుంచి నా నుంచి ఎటువంటి ఉపయోగం లేకపోయినా, మన నుంచి ఆయనకి ఎటువంటి ప్రయోజనం లేకపోయినా, కేవలం మన మీద ఉన్నటువంటి ప్రేమతో దేవుడు మనల్ని శాశ్వతంగా ప్రేమిస్తూ ఉన్నాడు. అది కొంతకాలం, కొన్ని సంవత్సరాలు మాత్రమే కాదు, శాశ్వతమైన ప్రేమతో. అటువంటి ప్రేమకి, అటువంటి విలువైన అమూల్యమైన ప్రేమకి మనం పాత్రలైనందుకు ఎంతో ధన్యులం. ఇహలోకంలో మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పి మిమ్మల్ని మోసం చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆస్తిని, బంగారాన్ని, ధనాన్ని తీసుకుని వెళ్ళి మిమ్మల్ని మోసం చేసి ఉండవచ్చు. అటువంటి ప్రేమలో పడి మీరు మోసపోయి ఉండవచ్చు. కానీ మనల్ని మోసం చేయకుండా, మన నుంచి ఎటువంటి ఉపయోగం లేకుండా మనల్ని శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అటువంటి దేవునికి మనం కృతజ్ఞులమై జీవించాలి. ఆయన చెప్పిన ఆజ్ఞల్ని పాటించాలి. ఆయన కృప ఉంటే మనకి ఆశీర్వదించబడతాం. ఆయన కృప ఉంటే మనం రక్షించబడతాం. ఆయన కృప ఉంటే మనం క్షేమంగా ఉంటాం. అటువంటి కృపను మన ఎడల చూపుతానంటున్నాడు. అటువంటి శాశ్వతుడైన ప్రభువుకి మనం ఇవ్వగలిసి ఇవ్వగలిగింది ఏమిటి? విరిగి నలిగిన మీ యొక్క హృదయం మాత్రమే. ఇప్పుడే ఆయనకి మీ యొక్క హృదయాన్ని అప్పగించండి. దేవుడు మీతో మాట్లాడతాడు. దేవుడు తన యొక్క అమూల్యమైన కృపలో మిమ్మల్ని భద్రపరుస్తూ ఉంటాడు. ప్రియమైన సహోదరులారా, ఇహలోకంలో మనం ఎంతకాలం జీవించినా ఆయన ప్రేమ లేనిదే, ఆయన తెలుసుకోలేనిదే, ఆయన రక్షణ పొందలేనిదే మనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. రక్షణ గురించి తెలుసుకున్న మీరు ఎదుటివారికి ఆ విలువైన రక్షణ గురించి వివరించాలి. మీరు రక్షించబడిన ప్రకారం వారు కూడా రక్షించబడగలగాలి. అటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఏ ఒక్క ఆత్మ నశించుకోవడం దేవునికి ఇష్టం లేదు.
అందుకే నశించిపోతున్న మన కొరకు పరలోకం నుండి మానవునిగా దేవుడు దిగివచ్చి మన పాపాల నిమిత్తం ఆయన బలి అయ్యాడు. ప్రాణత్యాగాన్ని చేసి మరణాన్ని జయించి లేచాడు. అటువంటి ప్రభువుకి మనం ఇవ్వగలిగింది ఏంటి? పవిత్రమైన జీవితం, ఆయన చెప్పిన విధులు, కట్టడలు, శాసనములు, ఆజ్ఞలు, వాటిని అనుసరించి నడుచుకోవడమే కదా. ఇవన్నీ మనం పాటించి దేవునికి ఇష్టలుగా జీవిద్దాం. ఆయన శాశ్వతమైన ప్రేమని మనందరం పొందుకుంటాం. అటువంటి ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇహలోకంలో ఎంతోమంది మమ్మల్ని మోసం చేశారు నాయన. తండ్రి, మోసం చేయని ఒకే ఒక్కరు తండ్రి, అది మీరే నాయన. మేము మిమ్మల్ని మోసం చేసినా సరే మీ యొక్క ఆజ్ఞలు పాటిస్తాము, పరిశుద్ధంగా ఈ రోజు నుంచి జీవిస్తామని ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు తీర్మానాలు చేసుకున్నా తిరిగి పాపంలో పడి మాకు కష్టం వచ్చిందంటే ప్రభువాని ప్రార్థన చేసినప్పుడు కన్నీటితో తిరిగి మా వైపు తిరిగి మా పాపములు మా దోషములు జ్ఞాపకం చేసుకునకుండా తిరిగి మా ప్రార్థనకి జవాబిచ్చేటటువంటి మహా గొప్ప దేవుడు నాయన. తిరిగి మీ యొక్క గాయాలు రేపేవారుగా కాకుండా మీకు ఇష్టలుగా జీవించే జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా కనికరించండి నాయన. వారికి ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి సమస్యలే కానీ మీరే తీసివేయండి ప్రభా. పరీక్షలు రాసిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీ కృప చూపించండి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి మీ జ్ఞానం అనుగ్రహించండి. మీ యందు విశ్వాసంతో, మీ యందు నమ్మకంతో వారు ప్రార్థన చేస్తున్నారు ప్రభా. చదువుకున్నవేవి కూడా మర్చిపోకుండా సహాయం చేయండి, జ్ఞానం దయచేయండి నాయన. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డల్ని వర్ధిల్ల చేయండి. మీ యొక్క నామానికి ఘనతను పొందుకునేలాగా మీ బిడ్డల్ని తయారు చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన అపరాధములను క్షమించండి ప్రభా. మా యొక్క అపరాధములన్నీ కూడా మీ ఎదుట ఒప్పుకుంటున్నాం తండ్రి. ఇక నుంచి వాటి వైపు చూడకుండా మీ యొక్క పరిశుద్ధతను మేము అలవర్చుకొని మా జీవితాల్లో గొప్ప వెలుగుతో, గొప్ప విజయంతో, గొప్ప శాంతితో జీవించే ధన్యతని మా అందరికీ దయచేయమని, మీ మెండైన దీవెనలు మా మీద కుమ్మరించమని, మీ ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.